Hallelujah, praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. వారు ఎవరును లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి వాక్యమును ఇచ్చినందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిద్దాం. నిన్ను ఎవరు లక్ష్య పెట్టట్లేదని, నీ పట్ల ఎవరు జాగ్రత్త వహించడం లేదని ఒకవేళ ఈరోజు నువ్వు కృంగిపోయి ఉన్నావా, మానసికంగా నువ్వు కృంగిపోయి ఉన్నావా, లేదా శారీరకంగా అనారోగ్య స్థితిలో ఉన్నావా తెలియదు, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. కనుక లోకములు చూసే విధానం వేరు, దేవుడు ఒక మనిషిని చూసే విధానం వేరు. పెద్ద ప్రవక్తల్లో రెండో వాడైనటువంటి యిర్మీయా ప్రవక్త యూదా ప్రజల గురించి, ఇశ్రాయేలు ప్రజల గురించి ఇక్కడ ప్రవచిస్తున్నారు. చెరలో ఉన్నటువంటి, బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు యూదా ప్రజలను దేవుడు విడిపిస్తానని, వాగ్దాన భూమికి మరల నడిపిస్తానని యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ప్రభు ఈరోజు మనందరికీ, మీ అందరికీ కూడా వాగ్దానం ఇస్తున్నారు. నీ శరీరంలో ఏ బాధ ఉన్నా సరే ఆయన స్వస్థపరిచేవాడు. ఇక నీ రోగం బాగైపోదని, నీవు అనారోగ్యంగా ఉన్నావని, ఇక మరణించడం ఒకటే తక్కువగా ఉన్నదని నిన్ను నిందిస్తున్నారా, హేళన చేస్తున్నారా? ఎప్పుడు నీ బ్రతికింతే, ఏ పాపం చేశావో అని యోబును తన స్నేహితులు దూషించినట్టుగా దూషిస్తున్నాడా? కానీ దేవుని రక్షణ కింద నీవు ఉన్నావు. ఆయన నిన్ను ఎల్లప్పుడూ కాచి కాపాడుతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచగల సమర్థుడు, నిన్ను మరలా బ్రతికించగల సమర్థుడు. కనుక నిన్ను బ్రతికించు దేవుని వైపు నీ యొక్క కళ్ళెత్తి చూడు. లాజర్ను 3 దినములు చనిపోయి సమాధిలో ఉన్న వాడిని లేపలేదా? అనేక మంది కళ్ళను ఆయన ముట్టి స్వస్థపరచలేదా? కుష్ఠరోగులను, పక్షవాతము బాధపడుతున్న వారిని ప్రభు స్వస్థపరిచాడు. హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ను పెంచారు. అదేవిధంగా దేవుడు నిన్ను ఈరోజు జ్ఞాపకం చేసుకొని నీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ నీ వ్యాధి శరీరమునకు కాకుండా మనసుకు సంబంధించినదైతే ప్రభు సెలవిస్తున్నాడు కదా, ప్రతి దానిని గురించి దేవుడు పట్టించుకునేవాడు అంటున్నాడు. నీ గురించి ఆయన జాగ్రత్త వహిస్తున్నాడు. అనేక మందితో వ్యభిచారాలు అనిపించుకుంటూ రాళ్లతో కొట్టబడడానికి సిద్ధంగా ఉన్న ఆ వ్యభిచారాన్ని కూడా దేవుడు అమ్మా అని పిలిచినవాడు. కనుక నీ యొక్క రోగము ఎటువంటిదైనా సరే, తాగుడుకు బానిస ఉన్నావా, ఈ లోకంలో వేటికి నువ్వు అడిక్ట్ అయినా సరే, మత్తు మందులకు అడిక్ట్ అయినా, లేదా ఫోన్ చూడడానికి నువ్వు అడిక్ట్ అయినా, ఎటువంటి చెడు వ్యసనాలకు అడిక్ట్ అయినా, నా దేవుడు సమస్త పాపము నుంచి, సమస్త దుర్నీతి నుంచి నిన్ను విడిపించగల సమర్థుడు. కనుక ఆయన సిలువ తట్టు చూచి ఆయన వెలుగులో నీ యొక్క ప్రతి ఒక్క రోగమును బాగు చేసుకును.
నీకు ప్రభువు మాత్రమే మరలా నూతనమైన హృదయమును, నూతనమైన జీవితమును దయచేవారు. అందుకే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడు. విరిగి నలిగిన హృదయమును అలక్ష్యము చేయవాడు కాదాయన. నీ యొక్క పాపములన్నిటి నుంచి విముక్తి పొంది బాప్తిస్మము తీసుకొని ఆయన రక్తంలో కడగబడి దేవుని రాజ్య వారసునిగా నీవు హక్కును పొందుకో. సమస్త వ్యాధుల నుంచి దేవుడు నిన్ను విడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, రాజుల రాజ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ సన్నిధిలో ప్రార్థించు ప్రతి బిడ్డను దృష్టించిన దేవుడవు తండ్రి, వారి అక్రతలన్నీ తీర్చండి ప్రభా. మానసికమైన ఆరోగ్యంతో బాధపడుతున్నారా? శారీరకమైన ఆరోగ్యంతో బాధపడుతున్నారా? చెప్పుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారా? అప్పుల బాధల్లో ఉన్నారా? ప్రభువ, ప్రతి ఒక్కరికి విడుదలను దయచేయండి. సతాను శక్తుల చేత పీడింపబడుచున్న వారు ఉన్నారా? ఆత్మీయంగా ఎదుగుదల లేక తండ్రి ఆత్మీయ గొడ్డలతనం అనుభవిస్తున్నారా? లేదా మూయబడిన గర్భములతో బిడ్డలు లేనితనంతో బాధపడుచున్నారా? ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్న సహాయం చేయి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను యొక్క పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభా, సహాయం చేయండి నాయన. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి తండ్రి. మంచి వర్షమును దయచేయండి ప్రభా. ఈ ఎండలలో ప్రభా బాధపడుచున్న తండ్రి అనేకులు ఉన్నారు తండ్రి. ఎవరికి ఎటువంటి అనారోగ్యంలో రాకుండా రాకపోకలు తోడుకొనని క్షేమమును దయచేయండి. ప్రయాణాలను సఫలము చేయండి తండ్రి. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. పరిశుద్ధ మీకు వందనాలు తండ్రి. కుటుంబంలో అన్నిటిని దీవించండి. కుటుంబంలో శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యతను దయచేయండి. పరలోకంలో వలె వారి కుటుంబాలు దీవించబడును గాక. ప్రభా, నీ పాద సన్నిధిలో ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదములకు సమర్పిస్తున్నాను. సంఘమును, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా ఆశీర్వదించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.